సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈ రోజు సమకాలీన సాయి భక్తులలో ఒక భక్తుని ఉదంతాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఆయన పేరు కవాజీ పాటిల్. అంధేరికి చెందిన కవాజీ పాటిల్ తన తండ్రి జ్ఞాపకార్థం ఒక ఆలయ నిర్మాణం చేయాలి అనుకున్నాడు. ఆ విషయమే అతడు సాయిబాబాను దర్శించి ఒక నిర్దిష్ట స్థలం గురించి చెప్పి అందులో వణిదేవి ఆలయాన్ని నిర్మించడానికి అనుమతి కోరాడు. అప్పుడు బాబా వద్దు అని సమాధానం ఇచ్చారు. అతను సమయం చూసుకుని మళ్లీ అడిగాడు. ఈసారి కూడా బాబా వద్దనే అన్నారు. ఆ తర్వాత కూడా అతడు ఆ విషయం గురించి పదే పదే బాబాను అడుగుతూ వేధిస్తూ ఉండేవాడు. అప్పుడు బాబా, నేను వద్దని చెప్పినప్పటికీ నువ్వు మళ్లీ మళ్లీ అడిగి నన్ను వేధిస్తున్నావు, నీకు నచ్చినట్టు చేసుకో, వచ్చే పర్యవసానాలను అనుభవించుకో అన్నారు. ఆపై అతడు ఒక కపట వైద్యుని గురువుగా భావించి అతని సలహాపై ఆలయ నిర్మాణానికి అవసరమైన సన్నాహాలు మొదలుపెట్టాడు. తర్వాత ఒకసారి కవాజీ పాటిల్ తన మామలద్దారైన బీవీ దేవుతో కలిసి బాబా దర్శనానికి వెళ్ళాడు. అప్పుడు అతడు తాను నిర్మిస్తున్న ఆలయంలో తన గురువు ఆదేశానుసారం వణి నుండి కొత్త విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించాలా లేక పాత విగ్రహాన్ని ప్రతిష్ఠించాలా అని శ్యామ ద్వారా బాబాను అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు. అప్పుడు బాబాకు శ్యామకు మధ్య సంభాషణ ఈ కింది విధంగా జరిగింది. శ్యామ ఏమన్నాడంటే, బాబా, ఈ కవాజీ పాటిల్ తాను కొత్తగా నిర్మిస్తున్న మందిరంలో కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించాలా లేక పాత విగ్రహాన్ని ప్రతిష్ఠించాలా అని తెలుసుకోవాలి అనుకుంటున్నాడు. అప్పుడు బాబా ఏమన్నారంటే, అతను అనాదిగా తమ పూర్వీకుల కాలం నుండి ఆరాధింపబడుతున్న విగ్రహాలనే ప్రతిష్ఠించుకోవాలి, కొత్తది వద్దు. దానికి శ్యామ ఏమన్నాడంటే, వణి నుండి కొత్తది తెచ్చుకోవడంలో అభ్యంతరం ఏమిటి? బాబా ఏమన్నారంటే, మీకు ఇష్టమైన విధంగా వ్యవహరించిన శ్యామ, నేను చెప్పినట్టు పాతది పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. అప్పుడు శ్యామ ఏమన్నాడంటే, బాబా దయచేసి వణి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలో వద్దో ఖచ్చితంగా చెప్పండి. దానికి బాబా అన్నారు, అతను కొత్త విగ్రహమే కావాలి అని కోరుకున్నట్టయితే అతను ఆ విగ్రహం యొక్క చేతులు కాళ్ళు విరగ్గొట్టిన తర్వాత దాన్ని ప్రతిష్ఠించి పూజించుకోవాలి. నన్ను మళ్లీ మళ్లీ ప్రశ్నించవద్దు. ఒకసారి నేను ఒక సహచరుడితో కలిసి ఒక గ్రామం నుండి ఇంకో గ్రామానికి వెళ్ళాను. అతను ఒక ఆవును కొనాలి అనుకున్నాడు. నేను వద్దు అని చెప్పాను. కానీ అతను ఆవును కొని గ్రామానికి తీసుకువచ్చాడు. అక్కడ అంటువ్యాధి చెలరేగి చాలా మంది మరణించారు. అదే రోజు కాసేపటి తర్వాత శ్యామ, బాబా కొత్త విగ్రహాన్ని తెస్తే ఏమి హాని జరుగుతుంది? దాంతో బాబా అతని పాత వాటినే పూజించుకోవాలి, కొత్తది వద్దు అన్నారు. శ్యామ అన్నాడు, కొత్తది తేవడంలో హాని ఏమిటి బాబా? దాంతో బాబాకు బాగా కోపం వచ్చి కోపంగా, నేను నోటితో మాట్లాడుతున్నాను తప్ప మరి దేనితోనూ కాదు అంతే. అక్కడితో ఆ సంభాషణ ముగిసింది. కవాజీ పాటిల్కు బాబాపై నమ్మకం లేదు కాబట్టి తన గురువు చెప్పినట్టే చేయడానికి నిశ్చయించుకున్నాడు. తర్వాత ఒకసారి తన గురువుని కవాజీ తన నివాసానికి తీసుకొచ్చాడు. అప్పుడు ప్లేగు చెలరేగి కొంతమంది చనిపోయారు. అంతేకాదు, అప్పటికే కవాజీ వద్ద నుండి మూడు లేదా నాలుగు వందల రూపాయలు తీసుకున్న అతని గురువు అది చాలదన్నట్టు అతనుకున్న భూమిని కూడా తన పేరు మీద రిజిస్టర్ చేసి బహుమతిగా ఇవ్వకపోతే మరణం ప్రాప్తించేలా శపిస్తాను అని ఒక సందేశం పంపాడు. దాంతో పాటిల్ మేల్కొన్నాడు. ఆ కపట వైద్య గురువుపై విశ్వాసాన్ని కోల్పోయి వణిదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలన్న ఆలోచనను విరమించుకున్నాడు. అయితే మొదటి నుండి అనాదిగా అర్చించబడుతున్న కులదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించమని చెప్తున్న బాబా మాటల్లోని ఉద్దేశం అతనికి అర్థం కాక తన స్వంత జ్ఞానంతో వేరొక దేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి అతను అనారోగ్యంతో రెండు సంవత్సరాల పాటు చాలా బాధపడ్డాడు. కేవలం బాబా దయ వల్ల మాత్రమే మరణం సంభవించకుండా రక్షింపబడ్డాడు. అలా ఎన్నో బాధలు అనుభవించిన తర్వాతే అతను సాయిబాబాపై విశ్వాసం పెంచుకున్నాడు. తర్వాత అతను సాయిబాబా దర్శనం కోసం వెళ్ళినప్పుడు ఆయన తన మునుపటి సలహాను పునరావృతం చేస్తూ ఆలయంలో ఉన్న దేవత విగ్రహాన్ని తొలగించి మీ పూర్వీకుల నుండి ఆరాధించబడుతున్న కులదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించు అని చెప్పారు. ఈసారి అతడు బాబా చెప్పినట్లే చేసినందువల్ల ఇంకే హాని జరగకుండా రక్షింపబడి మనశ్శాంతిని పొందాడు. ఈ సంఘటన గురించి కవాజీ పాటిల్ మరాఠీలో కీర్తనలు స్వరపరిచాడు. అప్పట్లో అవి సాయిలీలా మాసపత్రికలో కూడా ప్రచురింపబడ్డాయి. విన్నారు కదా, బాబా ఆజ్ఞను ఉల్లంఘించినట్లయితే దానికి సంబంధించిన పర్యవసానాలు ఏ విధంగా తీవ్రంగా ఉంటాయో ఈ కవాజీ పాటిల్ ఉదంతం ద్వారా మనకు అవగతమవుతోంది. వచ్చే వారం ఇలానే మరో సాయి భక్తుని విశేషంతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఉంటాను.